హాయ్ ఫ్రెండ్స్, మనమైతే శివాలయానికి వచ్చాము. నార్మల్గా శివాలయంకి వెళ్తాము గుడికి, కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ ఒక ప్రత్యేక విశిష్టతమైన ఉంది. మూడు అడుగులు కలిగిన బంగారపు శివలింగం ఉంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మనం యాదగిరి గుట్టకు వెళ్ళే దారిలో నాగిరెడ్డిపల్లి అనే ఊరిలో ఉంది. నాగిరెడ్డిపల్లి కానుండి ఒక వన్ కిలోమీటర్ లోపలికి రావాలి. వస్తే మనకి ఇక్కడ టెంపుల్ కనబడుతుంది. ఇది రెండు వందల పైగా ఎకరాలలో ఉంది. ఇక్కడ విశిష్టత ఏంటి అని అంటే రెండు వేల పైగా శివలింగాలను ప్రతిష్ఠించారు. చాలా శివలింగాలు చాలా వెరైటీ వెరైటీగా పటికలింగము, మళ్ళీ ఏంది పాలరాతి శివలింగము, జ్యోతిలింగాలు అన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. శివలింగాలు అంటే అసలు మనము ఎక్కడ చూడలేదు ఇన్ని గణం శివలింగాలు. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క వెరైటీ ఉందంట ఇక్కడ. చాలా ఫేమస్ ఈ టెంపుల్ అయితే. మనము ఎట్లాగూ యాదగిరి గుట్టకు వెళ్ళే దారిలోనే ఉంది కాబట్టిగా దీన్ని కూడా ఒకసారి దర్శనం చేసుకొని వెళ్దాము. ఇక్కడైతే ముందుగా మూడు అడుగులు కలిగిన బంగారపు లింగం అయితే ఉంది. దాన్ని ఇప్పుడు కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే చాలా మంచిది. చాలా అంటే విశిష్టతమైంది కదా, మనం ఎప్పుడు ఎక్కడ చూడంది బంగారపుతోని చేసిన శివలింగం మూడు అడుగులు కలిగినది. ఇక్కడైతే శివలింగాలు చూడండి, మనం వెళ్తుంటే అటు ఇటు మొత్తం శివలింగాలతోనే ఉంటుంది. శివలింగ శివనామ స్మరణమే వినపడుతుంది ఇక్కడైతే. కంపల్సరీ మనం కార్తీక మాసంలో దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ ఇది. నాగిరెడ్డిపల్లిలో ఉంది శివలింగ శివలింగం. ఇంకొకటి ఏంటంటే ప్రతిష్ట తొమ్మిది అడుగులు కల శివలింగం ఒకటి ఉంది. దాన్ని మనం దర్శనం చేసుకుంటే ఇవన్నీ శివలింగాలని కూడా దర్శనం చేసుకున్నంత పుణ్యం వస్తుందంట. మనం వెళ్తుంటే కూడా అటు ఇటు సాయిబాబా, అక్కడక్కడ శివలింగాలతో పాటు సాయిబాబా కూడా పెట్టారు. వేరే అన్ని దేవుళ్ళను కూడా ప్రతిష్ఠించారు. ముందుగా అయితే మనము తొమ్మిది అడుగులు గల శివలింగంని దర్శనం చేసుకుందాం. వెళ్దాం, చూ చూద్దురా అండి. అక్కడ కూడా చూడండి పక్కన అటు ఇటు శివలింగాలు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇంత పెద్దగా చూడండి శివలింగం, తొమ్మిది అడుగులు గల శివలింగం చాలా బాగుంది కదా. నేనైతే ఫస్ట్ టైం చూడడము, ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఇవైతే శివలింగాలు ఇటు సైడు ఎప్పుడు ఇవి వాటర్లోనే ఉంటాయి శివలింగాలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఈ పెద్ద శివలింగం, దాని పక్క చుట్టూ చూడండి శివుని ఇవి ఎట్లా పెట్టారో విగ్రహాలు, చాలా బాగున్నాయి కదా.
పక్క సైడు కాళికామాత విగ్రహాలు కూడా అక్కడక్కడ ప్రతిష్ఠించారు. అసలు చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఈ మిడిల్లో అయితే అన్ని వాటర్ ఉంటాయి, వాటర్లో కూడా శివలింగాలు ఉన్నాయి. ఇక ఇటు పక్కన ఎక్కడ చూసినా కూడా శివలింగాలే కనబడతాయి మనకైతే. ఈ టెంపుల్ విశిష్టత అయితే మెయిన్ శివలింగాలతోనే ఉంది. ఇక్కడ చూడండి పెద్దది ఒకటి ఉంది. ఇప్పుడు మెయిన్ మనం బంగారపు శివలింగం దర్శనం చేసుకుందాం. వెళ్ళేటప్పుడు కూడా అటు ఇటు మొత్తం శివలింగాలే కనబడతాయి మనకి ఎక్కడైనా కూడా. మన చేతులతోని మనం స్వయంగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఇదేనండి గోల్డెన్ శివలింగం. బంగారపు శివలింగం దర్శనం చేసుకొని వచ్చాక బయటికి ఇలా పక్క సైడ్ కూడా శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ శంకు క్షేత్రము, కుంకుమ అర్చనలు అవి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కార్తీక మాసం కదా, చాలామంది వ్రతాలు చేసుకుంటారు, అవి కూడా చేసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ మెయిన్ ఇంకొకటి ఏంటంటే పటికలింగం కూడా ఉంది, శంకు క్షేత్రాలు అవి కూడా ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క శివుడు ఒక్కొక్క దాంతోనే ఉన్నారు లింగాలు అయితే. చాలా బాగా అనిపించింది. ఇక్కడ అగ్ని మధ్యలో ఉంటుంది, ఆ దాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు మనము శివుడిని. ఇది మెయిన్ ఇగో పటికలింగము. ఇటు సైడ్ వస్తే పటికలింగాన్ని దర్శనం చేసుకుందాం. మనం ఎటు చూసినా మనకు అక్కడ శివనామస్మరణే కనపడుతుంది, శివలింగాలే కనపడతాయి. అయ్యో ఇక్కడ పటికలింగము, దీన్ని కూడా మనం స్వయంగా మన చేతులతోనే అభిషేకం చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. కార్తీక మాసంలో మన స్వయంగా మనతోనే అభిషేకం శివునికి చేసుకుంటే అసలు ఎంత పుణ్యమో కదా. శివుడి నామస్మరణమే వినపడుతుంది. ఇక్కడ టెంపుల్ విశిష్టత ఏంటంటే మొత్తం శివలింగాలు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. శివుడి సోమవారం రోజు వచ్చాము, అసలు శివుడి దర్శనం. ఇక్కడ కూడా శివుణ్ణి ఒకటి పెద్దగా చేసి దాని ఆపోజిట్ నందిని నంది పెట్టారు చూడండి. చాలా పెద్దగా ఉంది కదండి నంది. ఇటు సైడ్ కూడా వెళ్ళి చూడొచ్చు. అక్కడ మిడిల్లో మొత్తం వాటర్ ఉంటాయి కాబట్టి మనల్ని దగ్గర వరకు వెళ్ళనివ్వరు. ఇటు సైడ్ ఏమో శంకు క్షేత్రము.
ఉంటాయి. ఇక్కడ కూడా మనం వ్రతాలు కనుక చేసుకోవచ్చు. ఇటు పక్క సైడు శివుడు, కాళికామాత, సాయిబాబా, మనకు శివలింగాలతో పాటు అందరి దేవుళ్ళ దర్శనం కూడా అవుతుంది. ఎందుకంటే మిడిల్ మిడిల్లో దర్శన అక్కడక్కడ పెట్టారు. శివునిదే ఫో శివుని విగ్రహాలు కాకుండా మధ్య మధ్యలో ఇంకా వేరే కూడా దేవుళ్ళని మనము ఈ టెంపుల్కి వచ్చినామంటే అన్ని దేవుళ్ళ దర్శనాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం చాలా ఇక్కడ టెంపుల్ దగ్గర ఆ టెంపుల్ వాళ్ళే వెహికల్స్ ఉంటాయి ఛార్జింగ్వి. అందులో నుంచి మనకు అన్నీ చూపెడతా ఉంటారు, వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు మనకి. ఆ బండిలో వెళ్తే చాలు. సొంత వెహికల్ ఉన్న వాళ్ళు వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. కానీ టెంపుల్ మాత్రం కార్తీక మాసంలో దర్శనం చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం గుట్టకు వెళ్ళే దారిలోనే కాబట్టి చేసుకోవచ్చు దర్శనము. ఒకసారి టెంపుల్కి వస్తే అన్ని దేవతలను దర్శనం చేసుకుంటాము మనము. సరస్వతి, ఇక్కడ అర్ధనారీశ్వరుడు, కాళికామాత, శివుడు, అన్నీ ప్రతి ఒక్క దేవుణ్ణి మనం దర్శనం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో అన్ని దేవుళ్ళని ఒకే దగ్గర దర్శనం చేసుకోవడం చాలా అంటే చాలా మంచిది కదండి. కంపల్సరీ వెళ్ళండి ఈ టెంపుల్కి అయితే. దగ్గరలోనే ఉంది కాబట్టి, హైదరాబాద్ దగ్గరలోనే ఉంది. ఇక్కడైతే మొత్తం చూడండి అన్ని దేవుళ్ళని ప్రతిష్ఠించారు మొత్తము. ఇక్కడ సైడు చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ ఇదైతే. నార్మల్గా అయితే తిరగలేము, వెహికల్ ఉంటే వాళ్ళే వెహికల్తో తీసుకెళ్తూ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా పెద్దది కదా టెంపుల్. రెండు వందల ఎకరాలలో కట్టారంటే చూడండి ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో. బయట కూడా మనకి ఇట్లా శివలింగాలే కనబడతాయి ఎక్కడ చూసినా కూడా. వెళ్తుంటే మనకు అటు సైడు ఇటు సైడు మొత్తం శివలింగాలతోనే ఉంటాయి. మనకి ఎక్కడ దర్శనం కావాలంటే అక్కడ వెహికల్ ఆపుతారు, మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో దర్శనం చేసుకోవాలి టెంపుల్. బంగారపు శివ లింగము మెయిన్ ఇక్కడైతే.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క శివుడు స్పెషాలిటీ, జ్యోతిర్లింగాలు, ఇక్కడ పటికలింగము అన్నీ ఉన్నాయి కదా. మనకి ఎక్కడెక్కడ రాష్ట్రంలో శివలింగాలు ఉన్నాయో పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత కూడా ఉంది. అవన్నీ లాంగ్ వీడియో పెడతాను, అందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.